నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు మొత్తం అరవై తొమ్మిది మంది అభ్యర్థులు నూట పదిహేడు సెట్ల నామినేషన్ పత్రాలు సమర్పించారని నల్గొండ రిటర్నింగ్ అధికారి హరిచందన తెలిపారు. ఈ నెల ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరుగుతుందన్నారు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఈ ఎన్నిక జరగనుందని, మొత్తం నాలుగు లక్షల అరవై మూడు వేల మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారని చెప్పారు. జూన్ ఐదున ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని వెల్లడించారు.
వరంగల్, ఖమ్మం అండ్ నల్గొండ erstwhile twelve డిస్ట్రిక్ట్స్కి graduate M L C schedule by election announce అయింది. సో దీనికి నామినేషన్ల ప్రక్రియ పూర్తి అయింది. మనకి ఇప్పుడు సిక్స్టీ నైన్ క్యాండిడేట్స్ దగ్గర నుంచి one hundred and seventeen sets నిన్న ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ వరకు రిసీవ్ అవ్వడం జరిగింది. సిక్స్ క్యాండిడేట్స్ రిజెక్ట్ అయ్యారు. సిక్స్టీ త్రీ క్యాండిడేట్స్ వ్యాలిడ్ నామినేషన్స్గా మేము ఇవాళ ట్రీట్ చేస్తున్నాము. వాళ్ళకి విత్డ్రాయల్ థర్టీన్త్ వరకు టైం ఉంది. సాటర్డే అండ్ సండే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఆ నామినేషన్ వాళ్ళు విత్డ్రా చేసుకునే టైం లేదు. Only Monday they can withdraw.